ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు అండి?
మేమైతే ఎక్కువ మటుకు గోపీనాథ్ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నాం. కొందరు అంటారు వడ్డే నవీన్ యాదవ్ గెలుస్తారని అంటున్నారు. ఎక్కువ అంటే తన భర్త అన్నీ చేసిండు కాబట్టి నమ్మకం ఉంది. ద్వారకా గ్రూప్లలో ఎక్కువ వాళ్ళదే మెజారిటీ ఎక్కువ ఉంది. దానివల్ల అనుకుంటున్నాము లేడీస్ కాబట్టి మేము అందరు లేడీస్ ఒపీనియన్ అలా అనుకుంటున్నాం. అది
ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో ఉంది కదా, కాంగ్రెస్ రూలింగ్ ఎలా ఉందంటారు?
ఉన్నదండి, ఉన్నది కానీ ఏం రాలే కదా బయటికి, ఇంకేం రావట్లేదు. పింఛన్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఏం లేదు.
ఫ్రీ కరెంట్ అన్నారు, 500 లోపల సిలిండర్ అన్నారు, వచ్చిందా మీకు?
ఏది మాకేది వర్తించలే, మాకేది వర్తించలే, ఏది రాలేదు, రాలేదు.
ఏది రాలేదు. ఇప్పుడు మాగంటి సునీత గారు హస్బెండ్ మాగంటి గోపీనాథ్ గారు, ఆయన అంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇది ఎక్స్పీరియన్స్ ఉంది.
గోపీనాథ్ ఉంది,
కాకపోతే మాగంటి సునీత గారికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కానీ ఎక్స్పీరియన్స్ లేదు. సో ఎలా రూల్ చేస్తుంది అనుకుంటారు?
ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ తేగలిగితే రాగలుగుతుంది తను కూడా. ఎక్స్పీరియన్స్ తేవాలి, మనకు ఆయన గురించి ఉన్నందుకు తెలవాలి. కాకపోతే నవీన్ యాదవ్ని కూడా ఎప్పుడు ఏ టైం వచ్చినా అవసరం వస్తే, ఈయన మొగ కదా, ఆమె కొంచెం లేడీస్ కదా, ఈయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈయన తేగలుగుతారేమో అని అనుకుంటున్నారు కొందరు ఒపీనియన్. మా ఒపీనియన్ అయితే మేము ద్వారకా వాళ్ళు అయితే సునీత గారికే అనుకుంటున్నాం.